ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేదిో వదేత్త నిస్సర దేవాణి జను కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్ణ చాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే మహ ప్రేక్షకులకి ఆ లతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చూడండి మనం బయట సొసైటీలో కనుక చూసినట్లయితే ఎవరో ఏదో బ్లాక్ మ్యాజిక్ చేశారని లేకపోతే ఏదో గాలి సోకిందని దిష్టి బాగా తగులుతుందని శత్రువులు ఏదో వీళ్ళ మీద ఏదో ప్రయోగం చేశారని ఇట్లాంటివి మనం చాలా చూస్తూ ఉంటాం అసలు అందులో ఎంతవరకు నిజం ఉంది ఇక్కడ పాయింట్ బై పాయింట్గా చూసుకుంటే అంటే ఒక్కొక్క లగ్నానికి అసలు ఏ గ్రహ దశ వల్ల ఏ కాంబినేషన్స్ వల్ల అలాంటివి ఏర్పడతాయి ఇక్కడ పాయింట్ నెంబర్ వన్ ఏంటంటే అసలు సిమ్టమ్స్ ఏమిటి అదేవిధంగా దీని మీద మోసాలు ఎలా జరుగుతున్నాయి అలాగే భ్రమలు ఉంటాయి కొంతమందికి సిమ్టమ్స్ మోసాలు భ్రమలు అదేవిధంగా అసలు ఎందుకు వస్తాయి ఇవి అసలు ఎందుకు ఏర్పడతాయి ఇవి తొలగిపోవాలంటే ఏం చేసుకోవాలి అసలు ఈ కాలంలో అలా చేసేవాళ్ళు ఉన్నారా అనేటువంటి అనేకమైన అంశాలు ఒక్కొక్క లగ్నరీత్యా పూర్తిగా తెలుసుకుందాం మీరు వీడియో ఆఖరి వరకు చూడండి అయితే ఈ విషయాలను ఎన్నో రీసెర్చ్లు చేసి చెప్తున్నటువంటి అంశం ఇది ఈ యొక్క అంశం చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులు తాము వారిగా భావిస్తూ భ్రమల్ని భయాల్ని పోగొట్టుకోవడానికే ఈ వీడియో పర్టికులర్గా చూడండి మీకు అర్థం తులాలగ్నము తులారాశి తులవారి కనుక చూసుకుంటే తులవారు సహజంగానే కాస్త మేనేజింగ్ స్కిల్స్ దాని ఉంటారు బ్యాలెన్సింగ్ మైండ్ ఉంటుంది అయితే మీకు కనుక ఉదాహరణకి రెండవ అధిపతి కుజుడు కనుక స్పాయిల్ అయితే అందులో పర్టికులర్గా కుజుడు ఎక్కువ పాపగ్రహాలతో కలిసి ఉండే ఆ మహాదశలు అంతర్దశలు వచ్చినప్పుడు సంథింగ్ నెగటివ్ ఏ రూపంలో వస్తుందంటే కుటుంబ సభ్యులలో జీవిత భాగస్వామికి ఇటువంటి సింటమ్స్ వచ్చి తద్వారా ఇబ్బంది పడుతూ ఉంటారు మనం అనుకుంటూ ఉంటాం ఏమిటో అని అంటే వీళ్ళు ఇట్లా పిచ్చిగా ప్రవర్తిస్తున్నారు అంటూ ఉంటాం కానీ నైంటీ పర్సెంట్ ఆఫ్ కేసెస్లో ఏమవుతుందంటే వాళ్ళకి తెలియకుండానే ఒక నెగిటివ్ అయితే వాళ్ళ దగ్గర ఉంటుంది అప్పుడు ఇంటికి వెళ్ళాలంటే అశాంతి ఉండడం కుటుంబ సభ్యుల్లో ముఖ్యంగా భార్యతో ఏదో గొడవ లేదా లేనట్లయితే భర్తతో ఒక రకంగా ప్రవర్తిస్తూ ఉంటారు అక్కడ మీరు మీ యొక్క సప్తమాధిపతి రాహుతోని కానీ శనితో నీచమైనటువంటి శనితో కానీ కనెక్ట్ అయి ఉన్నాడా అనేటువంటిది మీరు అర్థం చేసుకోవాలి అప్పుడు ఏమవుతుంది ఈ ఇబ్బందులు కలగకుండా ఉంటాయి అలాగే కొన్ని కొన్నిసార్లు ఈ శని భగవానుడు కనుక పాడయ్యాడు ఇందాక మనం చెప్పుకుంది కుజుడు కానీ శని భగవానుడు కనుక పాడైతే ఏమవుతుంటుందంటే సంతానం వల్ల కలిగేటువంటి స్ట్రెస్ పెరుగుతూ ఉంటుంది అంటే అలాగా సంతానము నేను పలానా వాళ్ళని పెళ్లి చేసుకుంటానని చాలా చిన్న వయసులో కొంతమంది మనం చూస్తూ ఉంటాం పదిహేనో ఏటో లేకపోతే పదహారు ఏటో పద్ అంటే ఒక టెన్త్ క్లాస్ ఇంటర్ ఇంకా వాళ్ళకి మెచ్యూరిటీ లెవెల్స్ పూర్తిగా రాకముందే ఎవరినో ఇష్టపడడం నేను వాళ్ళతో ఇది అవుతాను అనుకో ఇవన్నీ కూడా ఏంటంటే వాళ్ళ పర్సనల్ చాట్లో ప్రేమ వ్యవహారాలు నడిచే టైం ఒకటి నడుస్తూ ఉంటుంది కొన్నిసార్లు తెలియకుండానే వాళ్ళు అలాంటి ఒక మాయిలో ఉంటూ ఉంటారు దానికి కూడా సమ్ టైమ్స్ మీ జన్మజాతకంలో పంచమాధిపతి శని పాడైనప్పుడు మహాదశలు నడవడం వల్లే అప్పుడే దాని విషయంలో వివాహ సంబంధించిన విషయాలు కొంతమందికి తులాలగ్నం వారికి శని కుజులు కనుక పరివర్తన జరిగింది అనుకోండి వీళ్ళు పెళ్లి చేసుకున్నప్పుడు కొంతవరకు ఘర్షణ ఇష్టపడి చేసుకుంటుంటారు కానీ వీళ్ళ సంతానం కూడా ఎవరైనా ఇష్టపడ్డప్పుడు అదొక ఘర్షణగా మారుతూ ఉంటుంది అయితే ఇది ప్రేమ వ్యవహారాలు ఇవన్నీ ఒక ఎత్తే అయితే కొన్ని కొన్ని అనాలోచితంగా కొన్ని పనులు జరుగుతూ ఉంటాయి అప్పుడు కూడా శని అనాలోచితంగా జరిగేటువంటి ఒక్కొక్కసారి ఓన్లీ గ్రహస్థితి ద్వారా అయితే కొన్ని కొన్నిసార్లు ఎక్స్టర్నల్ ఫోర్సెస్ అంటే ఏ గాలి లాంటిదో లేనట్లయితే ఒక నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని పట్టుకున్నప్పుడు కూడా ఇట్లా జరుగుతూ ఉంటుంది అయితే ఇలాంటి సమయంలో మీరు ఎక్కువగా మన్య సూక్త పారాయణము అంటారు మీకు శని పాడేయాలంటే కుజులు పాడేయాలంటే నా ప్రాబ్లం ఇదే అన్నప్పుడు మన్యసూక్త పారాయణం చేసుకోండి ఇంట్లో మంచి పారాయణం వినండి కనీసం రుద్రాభిషేకం ఏదైనా ఇంట్లో చేసుకోండి లేదండి నాకు ఆ రుద్రాభిషేకాలు అవన్నీ ఖర్చుతో కూడుకున్నటువంటివి నేను అంత చేయలేను నేను ఇంకేమైనా ఇంట్లో చేయగలను శివలింగం మీద అని అనుకుంటే చక్కగా గంధము గంధం అరగ అరగబామినటువంటి గంధం నీటితో అభిషేకం చేయండి నూనెతో అభిషేకం చేసిన దోషం పోతుంది నువ్వు నూనె నూనె ఎర్రటి పుష్పాలతో చేస్తే కూడా దోషం పోతుంది శివుడికి కాబట్టి ఇవి పాటించండి అలాగే తులవారికి ఒకసారి భాగ్యాధిపతి ద్వారా వస్తూ ఉంటుంది అంటే బుధుడు ద్వారా బుధుడు పాడై వస్తూ ఉంటాడు అలాంటప్పుడు ఏమవుతుంటుందంటే వీళ్ళు ఎక్కువగా టెంపుల్స్కి రావడానికి ఇష్టపడరు అంటే టెంపుల్ అనే శబ్దం వినిపిస్తేనే మీకు నచ్చదు గుడికి వెళ్ళేది నేను రా మనం అనుకుంటుంటాం ఏదో వీళ్ళు ఏదో ఒక రకమైనటువంటి ద్వేషం పెంచుకున్నారేమో అనుకుంటాం కాదు ఎందుకంటే దేవుడు ఏమి ఎదురుగా మీకు కనబడి మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టడం ఉండదు కదా మరి ఎందుకు వస్తుంది ద్వేషము నేను రాను ఇలాంటివి నేను నమ్మను అనేది ఎందుకు వస్తుంది అంటే తులాలగ్నం వారికి బుధుడు పాడవుతాడు బుధుడు పాడైనప్పుడు ముఖ్యంగా శని కూడా రెండు కలిసి పాడైనప్పుడు ఇంకొంతమంది గురువు అంటే ఆధ్యాత్మిక కారకుడు కూడా పాడైనప్పుడు ఇట్లాంటి సిమ్టమ్స్ పెరుగుతుంటాయి అలాంటప్పుడు చాలామంది ఏం చేస్తుంటారు అంటే బలవంతంగా వాళ్ళని టెంపుల్ తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తుంటారు చిన్నపిల్లల్ని అయితే తీసుకెళ్ళడం వల్ల తప్పలేదు కానీ పెద్దవాళ్ళకి మరి అలాంటి వచ్చినప్పుడు కొన్ని సంవత్సరాల పాటు ఒక్కోసారి పది పదిహేడు సంవత్సరాలు కూడా అలా ఉండిపోతుంటారు అలాంటప్పుడు ఇంట్లో తూర్పు భాగంలో లైట్ గ్రీన్ కలర్ వేసి అక్కడ రాముడు పట్ట అభిషేకం బొమ్మ పెట్టడము మరియు ఇంట్లో కాస్త ఎక్కువగా విష్ణు సహస్రనామాలు ప్లే చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క సింటమ్స్ అనేటువంటివి తగ్గుతాయి కుంభలగ్నము కుంభరాశి కుంభం వారికి అందరికీ ఒకైతే కుంభం వారు ముఖ్యంగా ఏదైనా మట్టడం వల్ల జరుగుతుంటాయండి శని దశలో అంటే మనం చూస్తూ ఉంటాం చూసారు ఎక్కడో రోడ్డు మీద ఏదో వేశారండి దాన్ని వెళ్ళి తొక్కాము అందుకే అక్కడి నుంచి అని అది ఎప్పుడు జరుగుతుంది అందరికీ జరగదు మళ్ళీ అది మీ లగ్నాధిపతి వీక్గా ఉండి మీ రవి గనక స్పాయిల్ అయితే అప్పుడు ఏదో తొక్కేసి వచ్చాడండి అందుకే ఇలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు అంటుంటాడు అలాంటప్పుడు చిన్న దృష్టి తీసుకుంటే పోతుంది కూడా అది కాకపోతే ఎందుకు కుంభలగ్నం వారికి అంటే లగ్నాధిపతి వ్యయాధిపతి ఒక్కడే అంటే పాదాలకి కారకుడు శనవుతాడు ముఖ్యంగా వీళ్ళకి కుంభలగ్నం వారికి అలాంటప్పుడు శని స్పాయిల్ అయ్యాడు ఆ మహాదశ లేదా అంతర్దశ నడుస్తుంది తెలియని ఒక భ్రమలు సర్వసాధారణంగా ఇట్లా జరిగినప్పుడు ఏమవుతుందంటే నిద్రపట్టదు తొందరగా నిద్ర పట్టదు ఒకవేళ పట్టినా సరే చెడు కళలు రావడం ఎవరెవరో కళ్ళలోకి రావడం లేకపోతే కొన్ని కొన్ని ఆకారాలు కొంతమంది కనిపిస్తుంటాయి కూడా ఎదురుగా కనిపిస్తుందండి నాకు తెల్లటి ఆకారం అదేంటో నన్ను పిలుస్తుంది అంటూ ఉంటారు దాని అర్థం ఏమిటంటే ఒకటి ఇక్కడ రెండు విషయాలు అర్థం చేసుకోవాలి ఒకటి మీ పితృదేవతలు అంటే మీ పూర్వీకుల్లో ఎవరైనా వచ్చి మీకు వాళ్ళకి చేయమని చెప్పడం రెండవది మీరు భ్రమపడ్డం కూడా ఉంటుంది ఎప్పుడూ జరుగుతుందండి అనేది దీన్ని ఎలా గుర్తించాలి అంటే మీకు ఇది భ్రమ నిజమా అనడానికి దేవతా సంబంధించిన కార్యక్రమాలు నార్మల్గా చేసుకుంటూనే ఉంటారు దానిలో ఎక్కడ కూడా తేడా రాదు మీకు భ్రమ అనుకోండి మధ్యలో ఉలిక్కి పడ్డాలు ఇట్లాంటివి ఉండవు కానీ భ్రమ కాకకుండా నిజంగా ఏదైనా మీకు వచ్చింది ఏదో తొక్కడం వల్ల వచ్చిందంటే మధ్యలో ఉలిక్కి పడ్డాలు ఇట్లాంటివి జాగ్రత్తలు జరుగుతూ ఉంటాయి అయితే మీకు ప్రధానంగా పంచమాధిపతి బుధుడు అవుతాడు కాబట్టి ఓం నమో నారాయణాయ అనే మంత్రం మీ బుధగ్రహం కనుక బాగున్నట్లయితే ఆ ఒక్క మంత్రం చాలు మీకు అన్నీ కూడా క్లియర్ అవ్వడం జరుగుతూ ఉంటుంది అదేవిధంగా కొంతమంది చూడండి ఆస్తుల కోసం ఇబ్బంది పెడుతూ ఉంటారు కొంతమందిని అది ఎప్పుడు జరుగుతుంది అంటే శుక్ర కుజ రెండు గ్రహాలు కనుక పాడై జన్మజాతకంలో ఆ మహాదశలు అంతర్దశలు నడిచేటప్పుడు ఈ ఆస్తుల మూలంగా మీరు ఆస్తిని పొందితే వాళ్ళకి తగ్గుతుంది అనేటువంటి భావంతో కొంతమంది అన్నదమ్ముల మీద కూడా అన్నదమ్ములకి కొన్ని కొన్ని ప్రయోగాలు చేసుకుంటూ ఉంటారు అలాంటప్పుడు పర్టికులర్గా మీరు స్వామి యొక్క స్తోత్ర పఠనం కనుక చేయడము లేదా వారాహి అమ్మవారి యొక్క స్తోత్రం ఎందుకంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే ఇలాంటివి జరిగినప్పుడు ఏదో చేసేసుకోవాలనుకుంటారు అలా కాదు జస్ట్ నామం స్తోత్రం ఏదైనా మంచి గురువు గారి దగ్గర ఏదైనా అమ్మవారికి సంబంధించిన బీజాక్షరాలకు సంబంధించిన ఏదైనా మంత్రం లేదా లలిత చేసుకున్నా సరిపోతుంది అయితే ఇక్కడ ఈ సప్తమాధిపతి రవి గనక పాడయ్యాడనుకోండి అప్పుడు ఏమవుతుందంటే రవి రాహుతో అయి ఉన్నప్పుడు వివాహం తర్వాత ఎక్కువగా జరుగుతాయి కొంతమంది కొంతమందికి వివాహానికి ముందు ఇట్లాంటి సిమ్టమ్స్ చూస్తే కొంతమందికి వివాహం తర్వాత జరుగుతూ ఉంటుంది అలాంటప్పుడు మరి ఏం చేయాలంటే వివాహం చేసుకోకూడదు అంటే కాదు అక్కడ వివాహానికి ముందు ఆ రవి ఏ గ్రహాల ద్వారా పాడయ్యాడో చూసుకొని దానికి సంబంధించిన దానాలు ఇవ్వడం చేస్తూ ఉండాలి అదేవిధంగా ఒక్కోసారి చంద్రుడు అవుతాడు కుంభలగ్నానికి ఆరో అధిపతి అప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క శత్రుత్వాలు కానివ్వండి మిస్అండర్స్టాండింగ్స్ కానివ్వండి అంత తల్లి ద్వారా వస్తూ ఉంటుంది అది కొంతకాలం ఉంటుంది అంటే చంద్రుడు పది సంవత్సరాల తన డ్యూరేషన్ టెన్ ఇయర్స్ ఒక్కొక్కసారి చంద్రుడు అంతర్దశ వచ్చింది ఏ సంవత్సరమో రెండు సంవత్సరాలు ఆరు నెలలు అట్లా వచ్చింది అనుకోండి అప్పుడు ఏమవుతుందంటే ఆ కొద్ది కాలం మాత్రమే స్పర్ధలు పెరుగుతుంటాయి కాకపోతే మీకు ప్రతిసారి కూడా ఏదైనా ఒక గాలి కానీ ఏదైనా కానీ మనకేదో సినిమాల్లో చూపించినట్టు ఇదేదో మనిషిని పైకి లేపేసేయడము ఏదో పెద్ద ఆకారం వచ్చి మనుషుల్ని ఇట్లా తిప్పేసినట్టు అంత ఏమి ఉండదు జస్ట్ మన మైండ్ మీద మన ఆలోచనల మీద మనం చేసే పనుల మీద మన రిలేషన్స్ మీద వీటి మీద ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది అయితే అన్నము గనక దానంగా ఇస్తూ ఉన్నట్లయితే లేదా బలి అంటుంటారు బలి అంటే ఏదో కోళ్ళుని మేకల్ని కొయడం కదా అన్నాన్ని కూడా బలిగా పెడుతూ ఉంటారు అమ్మవారికి అమ్మవారి కంటే డైరెక్ట్గా అమ్మవారు ఎప్పుడు తీసుకోదు కింద ఉండేటువంటి దేవత ఘనములు కొన్ని ఉంటాయి వాటికి పెడతారు వాటికి పెట్టి వాటిని తీసుకెళ్ళి బయట ఉండేటువంటి పక్షులకు కుక్కలకో లేకపోతే రకరకాలు ఉంటాయి కదా జంతువులు గోవుకు వచ్చేస్తే ఆ దోషం పూర్తిగా పోవడం అనేటువంటిది జరుగుతుంది అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ ఈ యొక్క కుంభం వారికి శని భగవానుడు ఎక్కువగా పాడైతే కనుక వీళ్ళకి విదేశాలకు వెళ్ళడం వల్ల కూడా ఎఫెక్ట్ పడుతుంటుందని గుర్తుపెట్టుకోండి అలాంటప్పుడు శని పాడయ్యాడు విదేశాలకు వెళ్ళడం వల్ల నాకు ఎప్పుడు ఇలాగే జరుగుతుంది అప్పుడు విదేశాల్లో ఉండగా లేకపోతే ఇక్కడ నుంచి బయలుదేరే ఉంది కానీ శివాలయంలో నూనెని గనక దానంగా ఇస్తూ కాలభైరవ అష్టకం గనక చదువుకున్నట్లయితే ఈ సిమ్టమ్స్ కానీ ఇబ్బందులు కానీ తొలగుతాయి పూర్తిగా